మనిషి గర్వం పోవాలంటే ఏం చేయాలి? గర్వం అనేది ఒక వ్యక్తిత్వ లోపం. ఇది మనల్ని ఏకాంతులం చేస్తుంది, ఇతరులతో సంబంధాలను దెబ్బతీస్తుంది. గర్వాన్ని వదిలేయటం ద్వారా మనం మంచి వ్యక్తులుగా మారవచ్చు, ఇతరులతో మంచి సంబంధాలు ఏర్పరచుకోవచ్చు. గర్వం లేదా అహంకారంగా వ్యవహరిస్తున్నప్పుడు అవగాహన పెంచుకోవటానికి ప్రయత్నించండి. ప్రతి ఒక్కరిలో బలాలు మరియు బలహీనతలు ఉన్నాయని గుర్తించడం ద్వారా వినయాన్ని పెంపొందించుకోవచ్చు. వినయాన్ని పెంపొందించుకోండి. ఇతరుల ప్రతిభను మెచ్చుకోండి మరియు మిమ్మల్ని మీరు పోల్చుకోకుండా ఉండండి. అందరి ఆశీర్వాదాల వలనే మీరు ఈ స్థాయికి వచ్చారని గ్రహించి వారికి కృతజ్ఞులై ఉండండి. మీ స్వంత దృక్పథాన్ని నొక్కి చెప్పే ముందు ఇతరుల దృక్కోణాలను వినటం మరియు అర్థం చేసుకోవటం ద్వారా మీ అండర్స్టాండింగ్ పెరుగుతుంది. నిరంతరం మెచ్చుకుంటూ ఎదుగుతూ ఉండండి. గర్వం మీ ఎదుగుదలకు అడ్డంకిగా భావించండి. గర్వము, అహంకారము బదులు వినయము, సహకారము నేర్చుకోండి. మనిషి గర్వం పోవాలంటే అతను తనను తాను గొప్పగా అంచనా వేయటం మానుకోవాలి. తనకున్న లక్షణాలు, సామర్థ్యాలు, అందం వంటి వాటిపై నేను గొప్ప అనే భావనకు పోయి నాలాగే తనకున్న శక్తి సామర్థ్యాలను ఎక్కువగా చూసుకోవడంతో పాటు తనలోని లోపాలు, బలహీనతల గురించి తెలుసుకోవాలి. తనకన్నా తక్కువ వారితో పోల్చుకొని గర్వపడే కన్నా తనకన్నా ఎక్కువ వారితో పోల్చుకొని నిగర్విగా ఉండాలి. గర్వభంగము. మినుగురులు ప్రపంచానికి తామే వెలుగులు విరజిమ్ముతున్నామని గర్వపడ్డాయట. చంద్రుడు రాగానే గర్వభంగం నొందాయట. చంద్రుడు నేనే వెలుగులు విరజిమ్మేవాడినని అహంకారం నొందగానే సూర్యుడొచ్చి గర్వభంగము గావించాడట. సూర్యుడు నేనే, నేనొక్కడినే అని గర్వపడుతుండా పాలపుంతనందుగల కోటాను సూర్యులు ఎక్కిరించి గర్వభంగము గావించారట.
హాయ్ ఎవ్రీవన్, ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. And thank you so much.